హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కలింకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూడబోతున్నాం. దీని పేరు వాక్కాయ అని కూడా అంటారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. అలానే హెల్త్ ప్రాబ్లం కూడా కొన్ని తగ్గిస్తాయన్నమాట. హార్ట్ ప్రాబ్లం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఆ ప్రాబ్లం నుంచి బయటపడే ఛాన్సెస్ చాలా ఉంటాయన్నమాట. క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి, అలానే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది ఈ వాక్కాయల్లో. అలానే బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. రోగ నిరోధక శక్తిని కూడా మనకి పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇన్ని పోషకాలున్న ఈ కలింకాయలో పచ్చడి పెట్టుకోవచ్చు, నిల్వ పచ్చడి. అలానే పప్పులో వేసుకున్నా సరే పుల్ల పుల్లగా టేస్ట్ భలే ఉంటది అనమాట. అంతేకాదు ఇంకొక విషయం ఏంటంటే ఇది జామ్ తయారు చేసుకున్నా సరే నిల్వ ఉంటది అనమాట. చాలా బాగుంటది రుచిగా. కలింకాయలు కూడా ఒక సీజన్ లోనే దొరుకుతాయి, అది కూడా మనకి ఇప్పుడే దొరుకుతాయి అనమాట. ఈ కలింకాయ పచ్చడి కూడా నిల్వ ఉండాలంటే కొన్ని టిప్స్ తో అయితే మనం ఇప్పుడు పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది చూసేద్దాం. ఈ కలిమికాయలు బయట నుంచి తెచ్చుకున్న తర్వాత నీట్గా కడిగేసుకొని పొడి క్లాత్తో తుడిచేసుకొని ఫ్యాన్ కింద కొంచెం సేపు ఆరబెట్టుకున్నామంటే పూర్తిగా ఆరిపోతాయి. ఇవి పచ్చడి పెట్టుకునేటప్పుడు మాత్రం ఎక్కువగా పండిపోయినవి తీసుకోవద్దు, లైట్గా పండి ఇలా కొంచెం కలర్గా వచ్చి కొంచెం పచ్చిగా ఉన్నవి తీసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటనే చూద్దాం. ఈ పాన్లోకి 150 నుంచి 200 గ్రాములు ఆయిల్ అయితే తీసుకోవాలి. పల్లి ఆయిల్ తీసుకోవాలి, అప్పుడే రుచి చాలా బాగుంటుంది. కలిమికాయలు కూడా ఇక్కడ మనం 500 గ్రాములు తీసుకున్నాం కాబట్టి 150 నుంచి 200 గ్రాములు ఆయిల్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ కలిమికాయలు అనేది ఇలా వేయించేసుకోవాలి ఒక 5-6 నిమిషాలు అయితే. అలా వేయించేసుకుంటూ ఉన్నామంటే కొన్ని మెల్ట్ అయిపోతాయి, కొన్ని కాయలు కాయలుగానే ఉంటాయి. అలా ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట తినేటప్పుడు కూడా. ఇలా మీడియంలో పెట్టుకొని గ్యాస్ అనేది ఇలా వేయించేసుకుంటూ ఇప్పుడు ఈ కాయ అనేది మెత్తబడిందా లేదా చూసుకున్న తర్వాత మెత్తబడితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత వేడి మీద ఉన్నప్పుడే ఉప్పు కారం కలుపుకోవాలి. ఇది గిద్దె గ్లాస్ అన్నమాట. ఒక గ్లాసు కారం, అర గ్లాసు ఉప్పు, ఒక చిన్నులపాయ గడ్డ ఒకటి పెద్దది తీసుకొని మూడింటిని మిక్సీ పట్టుకోవాలి జార్లో వేసుకొని. ఇలా మిక్సీ పట్టుకున్న కారాన్ని మొత్తాన్ని కూడా దీంట్లోకి ఇలా వేసేసుకోవాలి. ఇక్కడ మనం అర కేజీ అది కూడా మనం కలిమికాయలు తీసుకున్నాము కాబట్టి ఇలా మొత్తం కూడా సరిపోతాయి అన్నమాట ఉప్పు కారం అనేది. అలానే ఫైనల్గా కలుపుకున్న తర్వాత కూడా మీకు సరిపోతే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. జీలకర్ర పౌడర్ పావు స్పూన్, మెంతిపిండి పావు స్పూన్, చిటికెడు పసుపు వేసేసుకొని బాగా కలిసేటట్టు ఇలా ఒక్కసారి గెంటతోనే కలుపుకోవాలి. ఆ వేడి మీద ఉన్నప్పుడు వేడి కొంచెం తగ్గింది అనుకున్నప్పుడు ఇలా చేత్తో కొంచెం కలిపేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉండే మనకి అది కూడా ఇలా రెడీ అయిపోతుంది. అది కూడా కలిమికాయ పచ్చడి పుల్ల పుల్లగా, అది కూడా మనకి ఉసిరికాయ పచ్చడి ఉంటది కదా, దానికంటే కూడా చాలా బాగుంటది అనమాట. దానిలాగే నిల్వ కూడా ఉంటది. మీకు ఆయిల్ అనేది సెకండ్ డే చూసుకొని సరిపోతే ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఫస్ట్ డేనే కాబట్టి ఇలా ఉంది.